Good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పదిన గ్రూప్ వన్ ఫలితాలు, పదకొండున గ్రూప్ టూ, పద్నాలుగున గ్రూప్ త్రీ జనరల్ ర్యాంకింగ్ పై లిస్ట్, పదిహేనున హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలు. రాష్ట్రంలో Telangana public service commissioner T G S P C నిర్వహించిన గ్రూప్స్ ఎగ్జామ్తో పాటు పోటీ పరీక్షల ఫలితాలు ఈ వారంలో విడుదల కానున్నాయి. దీనికి సంబంధించిన తేదీలు టీజీఎస్పీ ప్రకటించింది. శుక్రవారం టీజీఎస్పీ కమిటీ సమావేశమై చైర్మన్ బుర్ర వెంకటేశం అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న పలి పరీక్షా ఫలితాలపై చర్చించారు. అనంతరం ఐదు పరీక్షా ఫలితాలకు సంబంధించిన ఫలితాలు విడుదల తేదీలను ప్రకటించారు. గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు ఈ నెల పదిన రిలీజ్ చేయనున్నట్లు తెలిపారు. అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితా వెల్ల వెల్లడించనున్నారు. అలాగే ఈ నెల పదకొండున గ్రూప్ టూ, పద్నాలుగున group four, group three general ranking list విడుదల చేస్తారు. ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎగ్జామ్స్ జిఆర్ఎల్ను ఈ నెల పంతొమ్మిదిన విడుదల చేయనున్నట్లు చైర్మన్ తెలిపారు. నేడు లక్ష మందితో మహిళా దినోత్సవ సభ పరేడ్ గ్రౌండ్ వేదికగా మంత్రి సీతక్క అధ్యక్షతన నిర్వహణ. హాజరు కానున్న సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం, మంత్రులు. ఇందిరా మహిళా శక్తి mission two thousand twenty five ఆవిష్కరణ. ఆర్టీసీ ఉద్యోగులకు రెండు పాయింట్ ఐదు శాతం డిఏ ప్రకటించిన ప్రభుత్వం. ప్రతి నెల ఆర్టీసీపై మూడు పాయింట్ ఆరు కోట్ల భారం. ఉచిత బస్సుల స్కీమ్తో మహిళలకు ఐదు వేల కోట్ల ఆదాయం అయినట్లు మంత్రి ponnam prabhakar వెల్లడి. ఆర్టీసీ ఉద్యోగులకు రెండు పాయింట్ ఐదు శాతం డిఏ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెంపుతో ప్రతి నెల ఆర్టీసీపై మూడు పాయింట్ ఆరు కోట్ల అదనపు భారం పడనుంది. రవాణా శాఖ మంత్రి ponnam prabhakar తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. మహిళా లక్ష్మి పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సుల్లో నూట యాభై కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని చెప్పారు. దీంతో వారికి దాదాపు ఐదు వేల కోట్ల ఆదాయం అయినట్లు తెలిపారు. ఈ స్కీమ్ ప్రారంభించిన తర్వాత ప్రతిరోజు అదనంగా పద్నాలుగు లక్షల మంది మహిళలు ప్రయాణం చేస్తున్నారని, దీంతో ఉద్యోగులపై పని ఒత్తిడి పెరిగిందని, అందుకే డీఏ పెంచామని తెలిపారు. మహిళా సాధికారత దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. మహిళా ప్రయాణికులుగా అదనంగా పెరగడంతో మరిన్ని ఆర్టీసీ బస్సులు కావాలనే డిమాండ్ పెరిగిందని తెలిపారు. మళ్లీ పేలిన మస్క్ రాకెట్. చంద్రుడు మార్సుపైకి మనుషులను పంపేందుకు ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ తయారు చేసిన స్టార్షిప్ రాకెట్ మళ్లీ పేలింది. ఈ ఏడాది జనవరిలో ఏడో ప్రయోగంలో కూడా ఈ రాకెట్ అప్పర్ స్టేజ్ పేలిపోవడంతో శకలాలు మండుతూ కరేబియన్ దీవుల వద్ద అట్లాంటిక్ సముద్రంలో పడ్డాయి.
కెనడా ప్రధాని కంటతడి. ప్రజా వ్యతిరేకత నేపథ్యంలో పదవి నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించిన ట్రూడో ప్రధాని హోదాలో చివరిసారి ప్రజ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. పీఎంగా తన హయాంలో ఎదురైన సవాళ్ల గురించి చెప్తూ ట్రూడో భావోద్వేగానికి లోనయ్యారు. మీడియాతో మాట్లాడుతూనే కన్నీళ్లు పెట్టుకున్నారు. రష్యాపై ఆంక్షలు పెంచుతాం. ఉక్రెయిన్తో కాల్పుల విరమణ కోసం ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుందని రష్యాకు America president Donald Trump warning ఇచ్చారు. కెనడా, మెక్సికోకు ఏప్రిల్ రెండు దాకా టారిఫ్లు నిలిపివేస్తున్నట్టు చెప్పారు. సౌత్పై బీజేపీ ప్రతీకారం. దక్షిణాది రాష్ట్రాల్లో ఆ పార్టీకి బలం లేనందునే డీలిమిటేషన్ పేరుతో కుట్ర. ఇండియా టుడే కాన్క్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ ఒప్పుకోం. కుటుంబ నియంత్రణ పాటించినందుకు పగబడతారా? దక్షిణాది రాష్ట్రాలతో కలిసి పోరాడతాం. కేంద్రం ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలి. అమిత్ షా చెప్తున్నవన్నీ అబద్ధాలే. కేసీఆర్ చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లు. వాటి మిత్తిలకే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నామని వెల్లడి. బీజేపీ నైస్ ఐస్ నినాదం. బీజేపీ కేవలం నైస్ ఐస్ నినాదంతో ఎన్నికలకు పోతుందని సీఎం రేవంత్ విమర్శించారు. నైస్ కావాలా ఐస్ కావాలా అని బీజేపీ నుంచి ప్రతిపక్ష పార్టీల నేతలకు ఫోన్ వస్తుంది. నైస్ అంటే narcotic, income tax, C B I, E D దాడులు. ఐస్ అంటే బీజేపీ కండువా కప్పుకోవడం. ఇలా బీజేపీ మాదిరిగా ఎన్నికల్లో గెలవాలంటే నైస్ వంటి సంస్థలు ఉండాలని వ్యాఖ్యానించారు. డీలిమిటేషన్పై జేఏసీ. కేంద్రంపై పోరాటానికి తమిళనాడు సీఎం స్టాలిన్ నిర్ణయం. ఈ నెల ఇరవై రెండున చెన్నైలో కార్యాచరణ సమావేశం. మమతా, రేవంత్ సహా ఏడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆహ్వానం. బీజేపీ సీఎం మోహన్ చరణ్ మాజీకి కూడా దక్షిణాదిపై హిందీని బలవంతంగా రుద్దుతున్నారని ఫైర్. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన, డీలిమిటేషన్ విషయంలో కేంద్రంపై తమిళనాడు సీఎం స్టాలిన్ పోరాటానికి పిలుపునిచ్చారు. ఈ మేరకు ఏడు రాష్ట్రాల సీఎంలకు లేఖలు రాశారు. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ చేయడానికి కేంద్రం ప్రయత్నిస్తుందని, దీనికి వ్యతిరేకంగా పోరాడేందుకు ఒక్కటవుదామని జాయింట్ కమిటీ యాక్షన్ జేఏసీ ఏర్పాటు చేద్దామని పేర్కొన్నారు. ఇటీవల తమిళనాడులో ఆయన నేతృత్వంలో జరిగిన ఆల్ పార్టీ మీటింగ్ తీర్మానం ఆధారంగా లెటర్లు రాశారు. దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పినరాయి విజయన్, సిద్ధరామయ్యను ఆహ్వానించారు. అలాగే డీలిమిటేషన్తో నష్టపోతున్న ఉత్తరాది రాష్ట్రానికి చెందిన పంజాబ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా సీఎంలు భగవంత్ మాన్, మమతా బెనర్జీ, మోహన్ చరణ్ మాజీకి కూడా లెటర్లు పంపారు. మీరు ఇంజనీరింగ్, మెడికల్ కోర్సులను తమిళంలో బోధించండి, సీఎం స్టాలిన్కు కేంద్ర మంత్రి అమిత్ షా కౌంటర్. తమిళాన్ని కేంద్రమే ప్రోత్సహిస్తుందని వెల్లడి.
పూర్తి వాదనలు విన్నాకే పాలమూరుపై స్వతంత్ర దర్యాప్తు, నాగం పిటిషన్పై స్పష్టం చేసిన సీజేఐ బెంచ్. రాష్ట్ర ఆమ్దాని పెంచుదాం, కొత్త ఆదాయ మార్గాలపై సర్కార్ ఫోకస్. ప్రస్తుతం నెలకు వస్తుంది పద్దెనిమిది వేల కోట్ల లోపే. ఇందులో జీతాల కిస్తీలకే పన్నెండు వేల కోట్లు, సంక్షేమ పథకాలకు నిధుల సమస్య. నెలకు ఇరవై ఐదు వేల కోట్లు వస్తేనే గట్టెక్కే పరిస్థితి. రాబడి పెంపు మార్గాలపై సీఎంకు ఆర్థిక శాఖ నివేదిక. ఎల్ఆర్ఎస్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోల అప్లికేషన్ క్లియరెన్స్, భూముల అమ్మకం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేందుకు ప్లాన్. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయండి, మూడేళ్లుగా చెల్లించలేని అప్పు తీసుకొచ్చి పనులు చేసినాం. డిప్యూటీ సీఎం భట్టి చాంబర్ ముందు కాంట్రాక్టర్ల ధర్నా. బిల్లుల రిలీజుకు కమిషన్లు అడుగుతున్నారని ఆరోపణ. నేడు అన్ని పార్టీల ఎంపీలతో భేటీ. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, పెండింగ్ సమస్యలే ఎజెండాగా నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికలు ఎప్పుడొచ్చినా మాదే గెలుపు, బీఆర్ఎస్తో తెలంగాణకు రక్షణ కేసీఆర్. కాంగ్రెస్ పాలనలో జనం కష్టాలు పడుతున్నారని వ్యాఖ్య. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ఫామ్ హౌస్లో మీటింగ్. దిశ పత్రికలో హెడ్లైన్స్. ప్రధానికి అత్యున్నత పురస్కారం Honorary Order of Freedom Barbados ప్రదానం. కోవిడ్ టైంలో చేసిన సేవలకు గాను మోడీ తరపున అందుకున్న కేంద్ర మంత్రి పబిత్ర మార్గరీటా. ప్రధాని నరేంద్ర మోడీకి Honorary Order of Freedom of Barbados పురస్కారం దక్కింది. కోవిడ్ టైంలో వ్యూహాత్మక నాయకత్వం, విలువైన సాయానికి గుర్తింపుగా కరేబియన్ దేశమైన బార్బడోస్ ఈ అవార్డును ప్రకటించింది. బ్రిడ్జి టౌన్లో జరిగిన ప్రోగ్రాంలో ప్రధాని తరపున కేంద్ర మంత్రి పబిత్ర మార్గరీటా ఈ అవార్డు అందుకున్నారు. రెండు పాయింట్ ఐదు శాతం డిఏ పెంపు ఆర్టీసీ ఉద్యోగులకు పెంచేందుకు సర్కారు గ్రీన్ సిగ్నల్. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. పోలీస్ అక్క వచ్చింది. కస్తూర్బా విద్యార్థులకు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల భరోసా. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఓ బాలికపై లైంగిక దాడి యత్నం జరిగింది. దీంతో తోటి విద్యార్థులు భయంతో ఆందోళనకు గురయ్యారు. ఇంట్లో పేరెంట్స్, టీచర్లకు చెప్పేందుకు భయపడ్డారు. ఈ విషయం తెలుసుకున్న నిర్మలా జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఘటన జరిగిన పాఠశాలకు వెళ్లారు. బాధితుల రాలితో పాటు తోటి విద్యార్థులకు ధైర్యం చెప్పారు. పోలీస్ అక్క కార్యక్రమం ప్రారంభించారు. ఇంతకీ పోలీస్ అక్క ఏం చేస్తారు, ఎలా భరోసా కల్పిస్తారు? నేడు బహిరంగ సభ పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి.
దిశ ఐదవ వార్షికోత్సవ సభలో ప్రసంగిస్తున్న ఎడిటర్ డి మార్కండేయ. నిబద్ధతతో పనిచేస్తే వంద శాతం రిజల్ట్. ఈగోల కంటే రిలేషన్షిప్ ముఖ్యం. సంస్థ కోసం మీరు కష్టపడండి, సంస్థ మీకోసం కష్టపడుతుంది. MD Mohan Rao. Disha independent media, అందుకే ఐదేళ్లలోనే ఎంతో ఖ్యాతి. మనకు ఎవరు పోటీ కారు. వీక్షకుల్లో మనదే అగ్రస్థానం. ఎడిటర్ మార్కండేయ. దిశ ఐదవ వార్షికోత్సవం. ఉద్యోగులు నిబద్ధతతో పనిచేస్తే వంద శాతం రిజల్ట్ ఉంటుందని దిశ పత్రిక మేనేజింగ్ డైరెక్టర్ మోహన్ రావు అన్నారు. శుక్రవారం దిశ ఐదవ వార్షికోత్సవంలో ఆయన మాట్లాడుతూ ఈగోల కంటే రిలేషన్షిప్ ముఖ్యమని సూచించారు. ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నదే తన లక్ష్యమని, తాను లాభాల కోసం పేపర్ను నడిపించడం లేదని, మీడియా మీద ఉన్న ప్యాషన్తో ఈ రంగంలోకి వచ్చానని స్పష్టం చేశారు. సభలో మాట్లాడుతున్న managing director T Mohan Rao. M L C ఓటమిపై మంత్రులదే బాధ్యత, సీఎంకు ఉన్న చొరవ మినిస్టర్లకు లేదని విమర్శలు. ఓటమిపై కాంగ్రెస్ అధిష్టానం అసహనం, ఏడుగురు మంత్రుల పనితీరుపై రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమికి మంత్రులే బాధ్యత వహించాలని పార్టీలో జోరుగా చర్చ జరుగుతుంది. మొత్తం ఏడుగురు మంత్రులు ఎన్నికల్లో ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఆయన అభ్యర్థులు ఓడిపోయారు. దీనిపై కాంగ్రెస్ అధిష్టానం అసహనంగా వ్యక్తం చేసింది. ఆయా జిల్లాలో పార్టీలో అభ్యర్థికి పోలైన ఓట్లను బట్టి మంత్రుల పనితీరుపై రిపోర్ట్ ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వాన్ని ఆదేశించినట్లు సమాచారం. అయితే అభ్యర్థి తీరే ఓటమి కారణమని మెజార్టీ మంత్రులు ఆరోపించినట్లు తెలుస్తుంది. ముప్పై ఐదు కోట్ల భూమి హంపట్. ఖమ్మం టీఎన్జీఓస్ హౌసింగ్ సొసైటీ భూములు కబ్జా. గతంలోనే ఐదు వందల మంది సభ్యుల పేరిట ప్లాటింగ్. యాభై ఏడు ఎకరాలు తీసుకున్న అప్పటి సొసైటీ ఉద్యోగులకు ఇచ్చింది యాభై ఎకరాలకు పైగానే. అక్రమార్కుల గుప్పెట్లో మిగతా ఏడు ఎకరాలు. ప్రస్తుతం ఎకరం ధర ఐదు కోట్ల పైమాటే. ఇరవై ఒక్క మంది ఐపీఎస్లు బదిలీ. పనితీరు ఆధారంగా ట్రాన్స్ఫర్. అడిషనల్ డీజీపీగా Anil Kumar, Karimnagar C P Abhishek Mohanty relieve. State chief secretary Shantikumar ఉత్తర్వులు. పన్నెండు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నోటిఫికేషన్ జారీ. పదిహేడున ఎస్సీ బీసీ బిల్లులు, పంతొమ్మిదిన బడ్జెట్, ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే అవకాశం. మోసపై గోసపడుతుర్రు. కాంగ్రెస్ నిజ స్వరూపాన్ని ప్రజలు తెలుసుకున్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్కు బ్రహ్మరథం. ఏప్రిల్ ఇరవై ఏడవన వరంగల్లో భారీ సభ. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా సభ పూర్తయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీలు. ఎర్రవెల్లిలో పార్టీ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్.
రేవంత్ ఇదేం మతిలేని చర్య, పెంచాల్సిన వేతనాలు తగ్గిస్తారా? మున్సిపాలిటీ సిబ్బంది పట్ల కక్ష సాధింపు, జీతంలో ఇరవై ఐదు శాతం కోత పెట్టడం బాధాకరం, కేంద్ర మంత్రి బండి సంజయ్. బాల్య వివాహం, అత్తారింటికి వెళ్ళలేరని రోదించిన బాలిక, బలవంతంగా ఎత్తుకెళ్లిన పెళ్లి కొడుకు. తమిళనాడులో ఓనూరులో ఘటన, పేరెంట్స్ సహా ఐదుగురిపై పోక్సో కేసు చట్టం.